ఏపీలో వర్షాల కారణంగా పంటలు నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి Input Subsidy కింద మొత్తం ముప్పై ఆరు కోట్ల రూపాయలని ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక్కడ ముప్పై ఆరు కోట్లని అనౌన్స్ చేశారు కాబట్టి ఇక్కడ అర్థమైన విషయం ఏంటంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది ప్రిపేర్ అయిందని అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక త్వరలోనే ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేయనున్నారు. అసలు ఈ Input Subsidy అమౌంట్ అనేది ఎవరికి పడుతుంది, అలాగే సబ్సిడీ ద్వారా విత్తనాలు ఎవరికి అందిస్తారు, ఇలాంటి వివరాలతో ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఆ వీడియోని పైన ఐ కార్డ్స్లో అయితే అందిస్తాను. ఎలా చూడాలో తెలియకపోతే ఈ వీడియో మొత్తం చూశాక ఎన్ స్క్రీన్లో ఆ వీడియో అయితే వస్తుంది, చూడండి. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ధాన్యం బకాయిలను అయితే ఆగస్ట్ పన్నెండవ తేదీన అయితే రిలీజ్ చేయనున్నారు. అంటే కాకినాడ, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ఈ మూడు జిల్లాలకి సంబంధించి ధాన్యం బకాయిలను అయితే నాదెండ్ల మనోహర్ గారు అమలాపురంలో ఆగస్ట్ పన్నెండవ తేదీన అయితే రిలీజ్ చేయనున్నారు. దానికి సంబంధించి ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఆ వివరాలు మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే annadata sukhibhava పథకం ద్వారా రైతులకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం అందిస్తామని అయితే హామీ ఇచ్చింది కదా. దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. త్వరలోనే ఈ స్కీమ్కి సంబంధించి అసలు ఎలా అప్లై చేయాలి, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, ఇలాంటి వివరాలు అయితే అనౌన్స్ చేస్తారు. ఆ వివరాలు వెల్లడించిన తర్వాత మరొక వీడియోలో వివరాలు అయితే తెలుసుకుందాం. Thanks for watching.